ఈ మధ్యలో రీసెంట్గా చూసినప్పుడు క్రికెటర్ hardik pandya కానీ చహల్ కానీ వాళ్ళ లైఫ్ విషయంలో కూడా ఇదే జరిగింది. మ్యారేజ్ విషయంలో వాళ్ళు కలిసినంత వరకు బాగున్నారు, తర్వాత వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చింది. divorce తీసుకున్న తర్వాత హస్బెండ్ నుంచి భరణం ఎక్స్పెక్ట్ చేశారనమాట. సో అంటే అమ్మాయిలు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు భరణం కోసమే వాళ్ళు చట్టాలను మిస్యూజ్ చేసుకుంటున్నారని చెప్పేసి అంటే మీరు ఏమంటారు సార్?
hardik pandya విషయానికి వచ్చేసరికి నేను అనుకుంటుంది భరణం దగ్గర కాదు గొడవ అతనికి.
Okay.
Court negligence upon him, అతను చాలా క్లియర్గా రాశాడు అది.
ఆహా! ఓకే.
కోర్టు నన్ను అవమానకరంగా మాట్లాడింది, డబ్బు యొక్క అవసరం నేను ఇస్తాను, అమౌంట్ ఇవ్వటానికి నాకు ఏ ఇబ్బంది కాదు, నేను ఇచ్చేవాడిని, కాకపోతే నన్ను ఇవ్వు, నేను ఇవ్వలేనంత అడిగింది, నా మాట వినలేదు, నా మాట చెల్లుబాటు కాలేదు, తను చెప్పింది అది.
హ్మ్. ఓకే. హుహుహు. ఓకే. ఓకే.
ఫైనాలిటీ వరకు వెయిట్ చేయలేదు hardik pandya.
హ్మ్.
ఏంటంటే ఫైనాలిటీ, ఇది కోర్టు కాకపోతే అప్పీల్ కోర్టు ఉంటుంది, అప్పీల్ కాకపోతే దానిపైన ఇంకో అప్పీల్ కోర్టు ఉంటుంది. అంతేగాని నీకు కట్టలేని అమౌంట్ ఎప్పుడు కోర్టు కట్టమని చెప్తావు. 30% ఆఫ్ రేషియోను, 40% ఆఫ్ రేషియోను నువ్వు వాడుకోవచ్చు. నీకు ఒక జీతం వస్తుంది, 1,00,000 రూపాయలు వస్తుంది, 30% you can utilize for yourself.
ఓకే.
నీకు తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళకి పెట్టుకోవాలి, నీకు అవసరాలు ఉంటాయి, నువ్వు చెప్పుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ అవసరాలు చెప్పుకుంటే భరణం స్టేజెస్ అనేది తగ్గిస్తుంది.
ఓకే.
ఒకటి రవి, నాకు భార్య వద్దు
సార్. హ్మ్.
అన్నాడు అనుకోండి, భార్య వద్దు అన్నప్పుడు వద్దు బయటికి పంపించేస్తానంటే అమౌంట్ ఏదో కొంచెం ఇవ్వాలిగా.
ఇవ్వాలి. ఓకే.
నీ భార్య వద్దు డబ్బు ఇవ్వలేను అన్నది కోర్టు న్యాయం చేయలేదుగా.
ఓకే. హుహుహు. ఓకే.
నాకు భార్య వద్దు, సరే ఇంత ఇవ్వగలను, ఇంత ఇవ్వలేను, అది సరే నువ్వు భార్య వద్దన్నావు, నువ్వు 10 లక్షలు కట్టమంటే నేను 10 లక్షలు కట్టలేనండి, నేను 5 లక్షలే కడతానంటే, లేదా 10 లక్షలు కట్టమంటే నీకు నీ కేసు సరిగ్గా ఎకనామికల్ స్ట్రేచర్ అనేది సరిగ్గా ప్రజెంట్ చేయలేదు అంటాను నేను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ ప్రజెంట్ చేసే విధంగా నీ కేసు ఫైల్ అవ్వలేదు అంటాను.
ఓకే.
కరెక్ట్గా ఫైల్ అయితే, కరెక్ట్గా చెప్పగలిగితే నేను ఇవ్వలేనండి, నేను ఇచ్చే పరిస్థితులు లేను, ఇది నా పరిస్థితి అంటే ఖచ్చితంగా కోర్టు చూస్తుంది.
హ్మ్. ఓకే.